మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముత్తుకూరు మండలం దమ్మాయిపాలెం గ్రామంలో తొలి అడుగు ఇంటింటికి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఒకవేళ అర్హులై పథకాలు రాకపోతే అందుకు సంబంధించిన అధికారులను వెంటనే స్పందించి వాటి సమస్యలను పరిష్కరించాలని సూచించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ దేశంలో అవినీతికి వైసీపీ మార్గదర్శకంలా మారిందన్నారు. అవినీతిలో వైసీపీ the oh brand. అవినీతి ఎలా చేయాలి, విదేశాల నుంచి డబ్బు ఎలా తరలించాలనేది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసన్నారు. చేయరాని తప్పులు చేసి జగన్ కక్ష సాధింపులు చేస్తున్నారని అంటున్నారు. వైసీపీ జమానాలో చంద్రబాబుతో సహా ఎంతమందిని తప్పుడు కేసుల్లో జైలుకు పంపారని అన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్యం బతికిందని అన్నారు.
ఏదైతే తొలి అడుగు సుపరిపాలన, దీని మీద గ్రామాల పర్యటన కొనసాగుతూ ఉంది. ఒకటి ఏంటంటే ఎవరిని పలకరించినా వాళ్ళ ఇంట్లో బిడ్డలకి పదమూడు వేలు లెక్కన డబ్బులు పడుతున్నాయి, తల్లికి వందనం. ఎవరిని కదిలించినా పింఛను నాలుగు వేల రూపాయలు. అది ఆషామాషి కాదు, దేశంలోనే అతి అత్యంత ఎక్కువ పింఛన్ అన్నమాట. మరి ఏ రాష్ట్రంలో లేదు. కొన్ని రాష్ట్రాల్లో రెండు వేలు, పదిహేను వందలు, వెయ్యి, మొన్న నాలుగు వందలు ఉంటే బీహార్లో ఏడు వందలు కలిపి పదకొండు వందలు చేశారు. అది కూడా ఎలక్షన్ ఉంది కాబట్టి వాళ్ళకి అక్కడ వితంతు పెన్షను, వృద్ధాప్య పెన్షను పదకొండు వందలు ఉంటే మనం నాలుగు వేలు రూపాయలు ఇస్తున్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. దేశంలో ఎక్కడా లేదు. అట్నే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి పదమూడు వేలు లెక్కన బడికి పోయే పిల్లలకి ఇస్తున్నాం తల్లికి వందనం. మళ్ళీ రేపు అన్నదాత సుఖీభవ అరెకరా ఉన్నా ఎకరా ఉన్నా ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి డబ్బులు చెల్లించబోతున్నాం. ఆరు వేలు కేంద్రం ఇస్తే పద్నాలుగు వేలు మనం కల్పిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఆరుకి ఏడు కలిపి పదమూడు వేలు ఇచ్చాడు, మనం ఇరవై వేలు ఇస్తున్నాం. ఆయన ఒక బిడ్డకి ఇచ్చాడు, ఎంతమంది బిడ్డలున్నా ఇస్తామని చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు సూపర్ సిక్స్ చంద్రబాబు మోసం చేశాడనే మీటింగ్లు ఎంత సిగ్గు లేకుండా ఎట్ట మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలే. మీరు ఏం చేశారో చెప్పండి. మీరు ఒక్క బిడ్డకి ఇచ్చారు, ఐదు మంది బిడ్డలకి ఇస్తా ఉన్నారు. మేము ఇద్దరు, ముగ్గురు, నలుగురు, నిన్నైతే ఐదు మంది బిడ్డలుండే తల్లికి అందరికీ డబ్బులు పడ్డాయి, మ్యాక్సిమం ఆరు మంది వరకు. అది అంతకుముందు మీ మీ టైంలో జరగలే. మీరు పదమూడు వేలు ఇచ్చారు అన్నదాత సుఖీభవ, మేము ఇరవై వేలు ఇస్తున్నాం. మీరు పింఛను రెండు వేలది వెయ్యి పెంచేదానికి ఐదు సంవత్సరాలు చేశారు. మేము ఐదు నిమిషాల్లో వెయ్యి పెంచాము. రెండు వందల రూపాయలు ఉన్న పింఛన్ని వెయ్యి చేసి రెండు వేల రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు. మూడు వేలని నాలుగు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావటంలే.
రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళు ఈరోజు నీతులు చెప్తున్నారు, శుద్ధులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు చూస్తున్నాం కదా లిక్కర్ కేసు. లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డికి ఇంటర్నేషనల్ క్రెడిట్ వచ్చింది. అంతర్జాతీయంగా ఇటు అవినీతి ఎట్ట చేయొచ్చునని ఒక బ్రాండ్ అనమాట. ఈ విధంగా ఇతర దేశాలు దుబాయ్ల నుంచి ఎట్లా మార్చాలా, ఎక్కడ స్టార్ హోటల్లో ఒక రూమ్ తీసుకొని దాంట్లో నుంచే క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎట్ట చేయాలా, ఇవన్నీ మీరు దేశంలో అవినీతికి మార్గదర్శకులు అవుతున్నారు. మీరు మీరు మాట్లాడుతున్నారు. It's unfortunate. ఏదేమైనా ప్రజల్లో అవగాహన వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రభుత్వంలో ఒక రక్షణ, ప్రజలు ఒకరి జోలికి ఒకరు పోయే పరిస్థితి లేకుండా ఒక ప్రజాస్వామ్యం మళ్ళీ బతికింది. మళ్ళీ ఇప్పుడు ఆయన చెప్తాడు కక్ష సాధింపు అంటాడు. ఆయన ఎంతమందిని జైలుకి పంపించాడో అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చిన్న చిన్న నాయకుల వరకు ఎవరిని వదలలే. మాజీ మంత్రులను ఎంతమంది పంపించావు, మాజీ ఎమ్మెల్యేలు ఎంతమందిని పంపించావు? ఆయన ఇప్పుడు ఆయన మనుషులు ఒక్క తప్పుడు కేసు లేదు మన టైంలో, ఒక్క తప్పుడు కేసు లేదు. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. చట్టాలు ఉన్నాయి, అక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి, అది అల్టిమేట్. ఇక్కడ సరే అవినీతికి అర్హత కాదు కానిది ఏమీ లేదు. సవిటి కాలువలకు కూడా శిలాపలకలేసాడు ఆయన ప్రబుద్ధుడు. సవిటి కాలువలకి శిలాపలకాలు వేసుకునే మనుషులు నేను ఎవరిని చూడలే, ఎమ్మెల్యేలని మంత్రుల్ని. ఆ సవిటి కాలువలు ఏంటంటే ఇళ్లల్లో ఉండే నీళ్లు దాంట్లో పోవాల, అట్ట కాదు, సవిటి కాలువ నుంచి ఇళ్లలోకి వస్తాయి, సవిటి కాలువ నుంచి రోడ్డు మీదకి వస్తాయి. అంత ఘోరంగా డబ్బుల కోసం కకృతి పడి నీ సొంత మనుషులు దోచుకున్నారు. నీ మనుషుల చేత దోపిడీ చేయించావు, దాంట్లో నీకు బాగా ఉంది, అందుకని ఈరోజు అనుభవిస్తున్నావు. ఒకటి కాదు నువ్వు చేసిన పాపాలు, రైతుల కాలువల దగ్గర నుంచి ప్రతి దాంట్లో అవినీతి, అక్రమాలు.